మహాలయ అమావాస్య రోజు తప్పనిసరిగా చేయవలసినవి కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది భద్రపద మాసంలో చివరి రోజున వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అని అంటారు. ఈసారి సెప్టెంబర్ 21వ తేదీ నాడు ఈ అమావాస్య వచ్చింది. సాధారణంగా హిందూ సాంప్రదాయంలో చాలామంది అమావాస్యను అశుభంగా భావిస్తారు. అమావాస్య రోజున ఎలాంటి శుభకార్యాలను చేయకుండా వాయిదా వేస్తారు. అయితే ఈ మహాలయ అమావాస్యకు మాత్రం ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మహాలయ అమావాస్యను pitru amavasya అని కూడా అంటారు. ఈ రోజున చనిపోయిన పూర్వీకులకు తర్పణం, శ్రాద్ధం వంటి కార్యాలు ఆచరించడం వల్ల పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఈ మహాలయ పక్షం 15 రోజులు పితృదేవతలకు విశిష్టమైనది. ఈ 15 రోజులు చనిపోయిన వాళ్ళు భూమి మీదకు వచ్చి వారి కుటుంబ సభ్యులను దర్శిస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఏడాదిలో ఉండే 12 అమావాస్యల్లో ఈ మహాలయ అమావాస్య విశిష్టమైనదిగా చెబుతారు. ఈ ఏడాది సెప్టెంబర్ 21వ తేదీన సంభవించనున్న మహాలయ అమావాస్య వేళ పితృదేవతల అనుగ్రహం కోసం ఆచరించవలసిన పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్య రోజు నువ్వులు కలిపిన నీటితో పితృదేవతలకు తర్పణాలు వదలడం శ్రేష్టమైనది. పితృదోషాలు వెంటాడుతున్న వాళ్ళు బ్రాహ్మణుల సమక్షంలో తిలహోమం ఆచరించడం ద్వారా పితృదోషాలను తొలగించుకోవచ్చని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజు ఉదయం సూర్యోదయం సమయంలో ఆదిత్య హృదయాన్ని పాటిస్తూ సూర్య భగవానుడి ఆర్ఘ్యం సమర్పిస్తే పితృదోషం కారణంగా కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయట. అంతేకాకుండా పితృదోషం పరిహారం కోసం మహాలయ అమావాస్య రోజు గాయత్రి మంత్రం 108 సార్లు జపించడం కూడా చాలా విశిష్టమైనది. పితృదేవతలకు సద్గతులు కలిగి సుఖశాంతులు, వంశాభివృద్ధి కలగాలంటే మహాలయ అమావాస్య రోజు దానాలు చేయడం శ్రేష్టమని పండితులు చెబుతున్నారు. అలాగే అమావాస్య రోజు పూర్వీకులకు ఇష్టమైన పదార్థాలు నైవేద్యంగా పెట్టి వాటిని 10 మందికి పంచిపెడితే మంచిది. అంతేకాకుండా మహాలయ అమావాస్య రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టి వస్త్రదానం చేయాలని, స్తోమత ఉన్నవాళ్ళు బంగారం, గోదానం వంటి చేయడం మంచిది, శుభప్రదం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మహాలయ అమావాస్య రోజు బ్రాహ్మణుడికి గుమ్మడికాయ దానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందని పండితులు చెబుతారు.
ఈ మహాలయ అమావాస్య రోజు ఉప్పు, పత్తి, గోధుమలు, నెయ్యి, ఇనుము, నూతన వస్త్రాలు, బియ్యం వంటివి దానం చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోయి సకల శుభాలు, సిరి సంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే జాతకం ప్రకారం రాహు, కేతు దోషాలతో సతమతమవుతున్న వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజు నవగ్రహాలకు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తప్పకుండా శుభ ఫలితాలు పొందవచ్చని కూడా చెబుతున్నారు. ఈ అమావాస్య రోజు దానం చేయడం అనేది అత్యంత శుభప్రదమైన విషయం. హిందూ ధర్మంలో కాకులను పితృదేవతల ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి మహాలయ అమావాస్య రోజు కాకులకు ఆహారం పెట్టడం వల్ల పూర్వీకుల ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతారు. అంతేకాకుండా ఇంట్లో ఆహారాన్ని మొదట కాకులకు పెట్టడం ద్వారా పూర్వీకులకు నైవేద్యం సమర్పించినట్లు అవుతుంది. అలాగే గోవుకు అరటి పండ్లు, బెల్లం, పచ్చిగడ్డి వంటివి ఆహారంగా అందించడం, పక్షులకు మేత వేయడం వంటివి కూడా విశేషమైన ఫలితాలను అందిస్తాయి. మరీ ముఖ్యంగా పితృస్తోత్రం, విష్ణు సహస్రనామం చదవడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని విశ్వాసం. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున పూర్వీకులకు తర్పణం, శ్రాద్ధం, దానం వంటి కార్యాలు ఆచరించడం వల్ల పితృదేవతలకు మోక్షం అనేది లభిస్తుంది.